Welcome welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం పండగ కాదండి, నేను స్వీట్ కాజాలు చేసుకున్నానండి. ఈ కాజాలు అయితే చాలా చాలా బాగుంటాయండి. చూడండి, మనం ఒకటి తుంచి చూద్దాం. వేడిగానే ఉన్నాయండి. ఇంకా క్షీరపాకంలో నుంచి తీసాను కదా. చూడండి, షీర అయితే ఏం వస్తుందో. వావ్, బయట నుంచి క్రిస్పీగా ఉంది, లోపల నుంచి సాఫ్ట్గా ఉంది. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. నేను చెప్పిన కొలతల్లో చేసుకుంటే అద్దరిపోతాయండి కాజాలు అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. కాజాలు అద్దరిపోతాయండి, చాలా చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారు ఈ స్వీట్ అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. చాలా నచ్చుతాయండి మీకు కూడా. Thank you అండి. మనం ఒక బేసిన్ అయినా పళ్ళెమైనా తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఇందులో చూడండి, నేనైతే ఒక గిన్నె పెట్టుకున్నానండి. మన దగ్గర గిలాస్ ఉన్న కొలతలతో ఏమున్నా సరే మనం తీసుకోవచ్చండి. నేనైతే గిన్నెతో గిన్నె నిండా నేను మైదా తీసుకున్నానండి. తీసుకొని ఇలా చేసుకోకూడదు, బాగా ఇలా గట్టిగా ట్యాప్ చేసుకోవాలి మనం. చూడండి, ట్యాప్ చేసుకుంటే సరిపోయింది మనకు. ఇప్పుడు మనం ఈ పిండి ఇందులో వేసేసుకుందాం. చిటికెడు సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాం. చిటికెడు చాలండి. వేసుకొని మనం బాగా ఇలాగా కలుపుకుందాం. అలాగే మనం రెండు చెంచాల నూనె వేసుకోవాలండి. వేడి నూనె ఏం లేదు, మామూలు నూనె వేసుకోవాలి. రెండు చెంచాలు వేసుకొని బాగా చేత్తో ఇలా కలిపేసుకోవాలి పిండి అంతా. చూడండి, ఇలాగైతే మనకు బాగా ముద్ద అయింది చూసారా. ఇలా ముద్ద అవుతే ఇప్పుడు మనం ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. చపాతి పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, బాగా ఇలా కలిపేసుకోవాలండి. మనం పిండి కలుపుకొని చూడండి సరిపోయింది. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఇలాగే పక్కన ఒక మూడు నిమిషాలు అలా పెడదామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. చూడండి, మనం ఒక కడాయి అయినా గిన్నె అయినా ఏదో మనం ఈ గిన్నెతోనే మనం పిండి తీసుకున్నాం కదండి, మైదా పిండి. ఈ పిండి ఎంత తీసుకున్నామో అలాగే మనం చక్కెర కూడా తీసుకోవాలండి. తీసుకొని ఇందులో వేసేసుకోవాలి ఈ కడాయిలో. అలాగే అలాగే ఆ కప్పుతోనే అరకప్పు నీళ్ళు వేసుకుందాం. వేసుకొని స్టవ్ వెలిగించుకొని మనం బాగా పెడదాం. ఇలా బాగా కరిగించుకోవాలండి. ఎక్కువ క్షీరపాకం ఏం అవసరం లేదు మనకు. జిడ్డు జిడ్డుగా గులాబ్ జామ్ పెడదాం కదా, అలాగే వస్తే చాలు. ఇంకా కొద్దిగా అవ్వాలండి. ఇందులోనే మనం కొంచెం నీళ్ళలో నేను కుంకుమ పువ్వు అండి, జాఫ్రాన్ వేసుకున్నాను, అది కలుపుకొని ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడు చూసేద్దామండి, క్షీరపాకం మనకు రెడీ అయింది. ఇలా ఉంటే చాలు మనకు. చూడండి, ఇలాగ రావాలి జిడ్డు జిడ్డుగా. చూసారా, ఇలాగైతే ఉండాలి జిడ్డు మనకు. సరిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇందులోనే మనం కొద్దిగా నిమ్మరసం వేసుకుందాం. అలాగే అలాగే ఒక చెంచా నెయ్యి వేసుకుందాం. ఇందులో వేసుకొని మనం బాగా కలిపేసుకొని నాలుగు యాలక్కాయలు దంచేసుకోవాలి. వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందాం. అయిపోయిందండి. కలిపేసి మూత పెట్టేసి పక్కన పెడదామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు చూద్దామండి. పిండి అయితే మనం ఒక నాలుగు నిమిషాలు అయితే పెట్టుకున్నాం. ఇలాగైతే అయిపోయింది. చూసారా, బాగా సాఫ్ట్గా బాగా అయింది. ఇప్పుడు మనం బాగా కలిపేసుకొని పిండిని మనం ఉండలు చేసుకుందామండి. చూడండి, మనం ఉండలు చేసుకున్నాం. చూసారా, ఇలాగా నేను ఐదు ఉండలు చేసుకున్నాను. మనం ఒక్కొక్క ఉండ తీసుకొని బాగా చేసుకుందాం. బిస్మిల్లా. ఎంత పల్సగా వస్తే అంత పల్సగా అద్దుకోవాలండి మనం చపాతి అద్దుకోవాలండి మనం. చూసారా ఎంత పల్సగా ఉందో. అన్నీ అద్దుకున్నామండి. అద్దుకుందాం మనం. ఇలాగే పక్కన పెట్టుకొని ఇలాగే అన్నీ అద్దుకోవాలండి. చూడండి, మనం అన్నీ అద్దేసుకున్నాం. ఇప్పుడు కింద మనం కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ ఉంటే మన దగ్గర వేసుకోవచ్చండి. కింద ఇలా జల్లేసుకొని బాగా ఇప్పుడు మనం ఇందులో దీని మీద చేసుకున్నాం కదండి ఈ చపాతీ ఇలా పెడదాం. బాగా ఇలా పెట్టేసుకొని దీనిపైనే మనం నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత మనం ఇలా ప్రెస్ చేసుకొని బాగా అంత అంతటిని ఇలా ప్రెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనిపైనే మనం మళ్ళా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుందండి కార్న్ఫ్లోర్ అయితే. మనం మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే మైదాని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిపైనే ఇంకోటి వేసుకుందాం. చూడండి, ఇంకో చపాతీ వేసుకుందాం దీనిపైన. ఎంత పలసగా ఉంటే అంత బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కూడా మనం అలాగే సేమ్ నూనె వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన ఇంకోటి వేసుకుందాం. దీని మీద కూడా నూనె వేసుకొని అన్నీ చేసేసుకుందాం ఇలాగే. చూడండి, పైది కూడా వేసుకున్నాను ఇలాగే. ఇప్పుడు మనం ఇలాగ ఈ చివరి భాగం ఉంది చూడండి, ఈ భాగాన్ని మనం ఇలాగా బాగా ఒత్తుకోకుండా మనం బాగా గట్టిగా ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. అంతే, నెమ్మదిగా చేసుకోవాలండి. అన్నీ ఇలా చేసుకోవాలి, టైట్గా రావాలి అంతా. చూడండి, ఇలాగా టైట్గా రావాలి అన్నమాట. ఇలాగే అంతా చేసుకుందాం. అంతా ఇలా చేసుకున్నాం కదా, ఈ చివరి భాగాన్ని మనం కొద్దిగా నీళ్ళు ఇలా చేయి తడుపుకొని మనం ఏలు ఇలాగా చేయాలండి. ఎందుకంటే ఇది బాగుంటుంది ఇక్కడ, అందుకని మనం ఇలా చేసుకున్న తర్వాత ఇది కూడా మనం ఇలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. చూడండి, బాగా ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కొద్దిగా పైనుంచి కొంచెం వద్దాలండి, అంతే. ఇప్పుడు మనం ఇప్పుడు మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే బాగుంటాయి. కట్ చేసుకున్నాం మనం, ఇలా కట్ చేసుకోవాలి. చూడండి పొరలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనం ఇవన్నీ ఒకటి ఒకటి తీసుకోవాలండి. తీసుకొని చేత్తో ఇలా ఒత్తుకోవాలి, నెమ్మదిగా ఒత్తుకోవాలండి. ఇలాగే మనం ఇది తీసుకొని కొంచెం ఇలా ఈ పక్క కొంచెం ఈ పక్క కొంచెం ఇలాగా అద్దుకోవాలి. గట్టిగా ఏం కాదు మనకు. చూడండి, ఇలాగైతే రావాలి. చూసారా, ఇలాగ రావాలి మనం. ఇలాగ వచ్చిన తర్వాత అన్నీ ఇలాగే చేసుకుందాం మనం. ఇలా చేసుకొని ఆ పక్క ఒకసారి ఈ పక్క ఒకసారి అంతే, అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే చేసుకున్నాం మనం. ఇలా చేసుకొని పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. నూనెలో వేసుకుందాం. చూడండి, ఒక కడాయి పెట్టుకొని మనం నూనె అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గోరెచ్చగా కావాలండి మనం. చూడండి, ఇలాగ ఏలు పెట్టి మనం చేసి పెట్టుకున్నాం కదండి ఈ కాజాలని మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నూనెలో వేసేసుకుందామండి. ఇలాగా గోరెచ్చగానే ఉంటేనే లోపల నుంచి బాగా కాలుతాయండి మనకు. ఆ ఏడెక్కేదాకా మనకు కాలిపోతాయి. అన్నీ ఇలాగ వేసుకుందాం, ఎన్ని పడితే అన్నీ. ఒక భాగం వేసుకున్నానండి, అయ్యే పైకి తేలుతాయండి. అప్పుడు దాకా మనం కలపకూడదు. చూడండి, ఇప్పుడైతే మనకు పైకి తేలినాయి కదా. ఇప్పుడైతే మనం చూద్దాం ఈ పక్క ఇలాగైతే కాలినాయండి. మనం తిప్పుకుందాం ఈ పక్క కూడా.
తిప్పుకుంటా కాల్చుకోవాలి. ఈ పక్క కొద్ది కాలిన తర్వాత మనం అన్నీ చూడండి, మనం అన్నీ ఈ పక్క కూడా తిప్పుకున్నాం. అలాగే ఇలాగే కాల కాలాలండి మనకు కూడా ఆ పక్క. అప్పుడు చూద్దాం. అంతే అండి, ఇలాగైతే ఈ పక్కకు కూడా కాలిపోయింది చూసారా, బాగున్నాయి చూడండి. ఇప్పుడు మనం తీసేద్దామండి. ఇలా కాలితే చాలు, ఇలా కాలితే చాలండి మనకు కాజాలు. ఇప్పుడు తీసేసుకోవాలి. చూడండి, ఇలాగైతే కాలాలి మనకు చూసారా. చూడండి బాగా కాలినాయి చూసారా. పాకం చల్లారిపోయినా పర్వాలేదండి, చల్లగున్నా సరే ఈ పాకంలోనే వేడి వేడి కాజాలు వేస్తాం కదా, సరిపోతుంది మనకు ఇందులో. ఇలాగే అన్నీ వేసేసుకుందాం తీసి. చూడండి ఎంత బాగా పొరలు పొరలుగా కాలినాయి చూసారా. ఇలా చిన్న మంట మీదే మనం కాల్చుకోవాలి. ఇలాగే అన్నీ పాకంలో వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం అన్నీ ఇందులో వేసుకున్నామండి క్షీరపాకంలో. మనం ఆ వాయి అయ్యేదాకా మనకు ఒక మూడు నిమిషాలు పెడదాం పాకంలో, అంతే అండి. మళ్ళీ తీసేస్తాం బయటికి. నూనెలో చిన్న మంటే పెట్టాలండి. పెట్టిన తర్వాత ఈ ఉన్నట్టు అన్నీ ఇందులో వేసేసుకోవాలి మనం. ఇలా వేసుకున్న తర్వాత అలాగే కాలుతూ ఉంటాయండి, మనం కలుపుకోకూడదు. ఇవి కూడా మనకు బాగా కలిపోయినాయండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం. తీసుకొని క్షీరపాకంలో వేసుకుందాం. క్షీరపాకంలో ఉన్నట్టు నేను తీసేసానండి, జల్లెళ్ళు తీసుకున్నాను, ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి తీసుకొని మనం అందులో వేసేసుకుందాం. ఇలాగే అన్నీ నూనె పోయేదాకా మనం తీసుకొని వేసుకోవాలి. అన్ని క్షీరపాకంలో తీసేసుకున్నామండి. అంతే అండి, ఈరోజు దీపావళి పండుగ కదండి, పండుగ స్పెషల్ అయితే రెడీ అయిపోయింది స్వీటు. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.